హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కైరుప్పల గ్రామం విలేజ్లో గిరక పందెం గిరక పందెం స్పాట్లో ఉన్నాము.
ఆరవ బహుమతి దాత గౌరవ పెద్దల యొక్క పశువుల డాక్టర్ అయినటువంటి చాంద్ బాషా గారు.
ఇక్కడ ఫస్ట్ గాడి పందానికి రెడీ అవుతున్నాయి. కైరుప్పల విలేజ్
ఏడవ బహుమతి దాత అయినటువంటి వెంకటేష్
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, అంత రెడీ చేస్తున్నారు.
తప్పకుండా రావాలి.
రెడీగా ఉన్నాయి బుల్స్. చాలా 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 విలేజ్ నుంచి వచ్చినారు చూడడానికి.
హనుమాని రావాలి జతలు. వార్తని వీరేశ్వర గారు కోరుతున్నాం. కాలు చెయ్యి కూడా బండి మీద రథసారథి వహిస్తున్నటువంటి రథసారథి కాలు చెయ్యి కూడా ఎద్దులను టచ్ చేయకుండా మీ యొక్క బల ప్రదర్శన నిర్వహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క కైరుప్పల గ్రామంలో ఇంకొక విశేషమైన నిబంధన కూడా ఉంది. ఒక బండికి తోలిన రథసారథులు వేరొక బండికి తోలకూడదు. అంటే ఒక్క జతకు మాత్రమే రథసారథులు వ్యవహరించాలి. పెట్టరాదు, కర్రలతో కొట్టరాదు, తోక కొరకరాదు. ఎద్దులను బాటలో లోపల తోలుకోవాలి. తుది నిర్ణయం కమిటీ వారిదే. దయచేసి చెప్తున్నాం, ఎవరు కూడా ఎలాంటి డిస్కషన్ చేయకుండా కమిటీ వారు ఎలా చెప్తే అలాగే మీరు మేము ఈడ ఉన్నాం ఆడ ఉన్నాం అంటే కుదరదు. మా కైరుప్పల గ్రామంలో కమిటీ వారిదే తుది నిర్ణయం. అదేవిధంగా మొదటి జత యజమానికి గౌరవ పెద్దలు ఆ యొక్క మొదటి బహుమతి దాతలైనటువంటి గౌరవ పెద్దలు శిబిరేశ్వర కాటన్ ప్రొప్రైటర్ అయినటువంటి ఆదోని వాస్తవ్యులు ప్రతాప్ స్వామి గారు కూడా ఆ యొక్క జతను ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఆ యొక్క జతను శాలువాతో సత్కరించవలసింది కూడా ఆ యొక్క ప్రతాప్ స్వామి వారిని కూడా కోరడం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆదోని వాస్తవ్యులు శిబిరేశ్వర కాటన్ మిల్ ప్రొప్రైటర్ ప్రతాప్ స్వామి వారు వారి ఊరు కూడా మొదటి బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలుగా ప్రకటించడం జరిగింది. బండి పైన రథసారథి వహిస్తున్నటువంటి Adoni market yard Sibireshwara cotton mill proprietor Pratap Swamy గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
డ్రాలో మొట్టమొదటి జతగా పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత ఈ జత. ఏ బాబు వెనకాడ ఏరబ్బాయి ఉరికాన సైడ్ దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్న పాలేగారి మాధవరాజు గారు ఎడ్ల జత ఈ జత. హలో,
ఈ కరి ఈ గిరిక బండి పోటీలకు అన్నదానం చేయించే దాతలు కుక్కల వెంకటేష్ గారు ఎక్కడ ఉండగా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పందుల రామాంజని గారు, అదేవిధంగా ఈడిగా
సమయం పది నిమిషములు. ఖాళీ చేయి టచ్ కాకూడదు. రథసారథి గమనిస్తున్నారు కమిటీ వారు, ఖాళీ చేయి టచ్ కాకూడదు.
అన్నదాన దాతలు ఎక్కడున్నా కూడా ఈ స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎదురు చక్రాలు టచ్ కావాలి లైన్కి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని పాలేగారి మాధవరాజు నాయుడు గారు ఎడ్ల జత ఒక నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గత సంవత్సరం రికార్డు నాలుగు వేల ఏడు వందల తొంభై ఐదు అడుగుల దూరాన్ని లాగాయి ఈ కోర్టు. రెండవ జత శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సులతో చాకలి పేట పొమ్మవారు చాకలి మల్లారెడ్డి గారు, చిన్న మల్లారెడ్డి గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత మూడు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. హెవీ హెవీ కాంపిటీషన్ జతలు వచ్చాయి. మన మన గ్రామానికి కైరుప్పల గ్రామం అంటే ఒక మంచి పేరు కూడా ఉంది, క్రమశిక్షణ కూడా ఉందని మన గ్రామానికి మంచి పేరు ఉంది. ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు కూడా కొనుగోలు చేసిన జత ఉంది మన ఊరికి. చెప్తాను ఆ జత వచ్చిన తర్వాత. ఈ యొక్క దేశ పెద్దల పందానికి ఎనిమిది లక్షల ముప్పై వేలు ఖరీదు చేసినటువంటి జత కూడా వచ్చిన్నాయి.